మన పేరు చెప్పుకోలేని పరిస్థితికి మనం వచ్చాం. ఎక్కడి నుంచి వచ్చావంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే, మీది ఎక్కడ రాజధాని అంటే చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నాం, మా రాజధాని అమరావతి అని. చెప్పడమే కాదు, ప్రతి ఒక్కరూ గుర్తించే పరిస్థితి తీసుకొస్తాం. అలాంటి పరిస్థితిలో ఇంకొక పక్కన మీరు చూస్తే, నేను ఏ పని చేసినా భావితరాల కోసం ఆలోచిస్తాను. సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి, ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి. ఈరోజు మీరు చూసినప్పుడు మెడికల్ కాలేజీలు కూడా కొంతమంది కావాలని రాజకీయం చేసే పరిస్థితికి వస్తున్నారు. ఏదైతే ఈరోజు ఒక రోడ్డు ఉంది, రోడ్డు మనం ఏం చేసేది పీపీపీ మోడల్లో చేస్తాం. పది పదహైదు ఇరవై సంవత్సరాలు వాళ్ళు రన్ చేస్తారు, రన్ చేసి మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్తారు. అది ప్రభుత్వ ఆస్తి, రన్ చేసేది ప్రైవేట్ వ్యక్తులు. తద్వారా ఎక్కువ పనులు అవుతాయి. నిన్న పార్లమెంటరీ కమిటీ కూడా ఒక మాట చెప్పారు, ఈరోజు ఉండే పరిస్థితిలో మెరుగైన చదువు కావాలన్నా, మెరుగైన సేవలు కావాలన్నా ఈ హాస్పిటల్ కానీ కాలేజీలు కానీ పీపీపీ విధానమే మెరుగైన విధానం అని పార్లమెంటరీ పార్టీ కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు, రికమెండేషన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటిది మనం పీపీపీ విధానంలో ముందుకు పోతే ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రైవేట్ అంటారు. రేపు మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ దీని కింద ఇచ్చినా కూడా ప్రభుత్వ పాఠశాల పలాని టౌన్ అని పేరుంటుంది తప్ప ఎక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకి చిన్న బొమ్మ వేసుకుంటారు, దాని మీద యజమాన్యం, దాని మీద పెత్తనం పూర్తిగా ప్రభుత్వానికే ఉంటుందని మరొకసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటివి వచ్చినప్పుడు ఈరోజు మీరు రోడ్లు తిరుగుతూ ఉంటారు. ఒకప్పుడు మన రోడ్లన్నీ అధ్వానంగా ఉండేటివి. ఇప్పుడు పీపీపీ విధానం వచ్చిన తర్వాత one of the best roads వచ్చాయి, ఎయిర్పోర్ట్లు వచ్చాయి. ఇలాంటి ఒకటి కాదు, అనేక వ్యవస్థల్లో మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. సంపద సృష్టించడానికి ఏకైక విధానం పీపీపీ. దీనిపైన ఇంకొక పక్కన నేను ఆలోచించింది, ఈ వీటి వల్ల ఆదాయం పెరుగుతుంది, సంపద వస్తుంది, అదే సమయంలో ఆర్థిక వ్యత్యాసాలు పెరిగిపోతాయి. కాబట్టి పీ ఫోర్ తీసుకొచ్చాం, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అని. కింద నుండే కుటుంబాల్ని పైకి తేవడానికి ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక కార్యక్రమాన్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకొచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. అందుకనే ఈరోజు నేను బయట ఉన్నా కూడా నేను ఒకటే ఆలోచించా, ఈరోజు కంపల్సరీగా ఇక్కడికి రావాలి, పొట్టి శ్రీరాములు గారికి నివాళులు అర్పించాలి. అదే సమయంలో మనం ఏం చేయబోతున్నామో మనం ప్రజలకు చెప్పి స్ఫూర్తిని నింపాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాను. ఈరోజు అమరావతిని అభివృద్ధి చేస్తాం. మూడు ప్రాంతాలు విశాఖపట్నం కేంద్రంగా ఆ ప్రాంతాన్ని, ఆ రీజియన్ అభివృద్ధి చేస్తాం. తిరుపతి కేంద్రంగా రాయలసీమ అభివృద్ధి కూడా చేస్తాం. అల్టిమేట్గా రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే తెలుగు జాతి అగ్రజాతిగా తయారు చేసే బాధ్యత ఎన్డీఏ కూటమిది. అదే సమయంలో ఇండియాలో నెంబర్ వన్ స్టేట్గా కూడా ఆంధ్రప్రదేశ్ తయారవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు పొట్టి శ్రీరాములు గారు ఉన్నారు, త్యాగం చేశారు, స్వాతంత్రం కోసం పోరాడారు, స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్ళారు. దేనికోసం వెళ్ళారంటే స్వతంత్ర భారతదేశంలో మేము ఉండాలి, అందరికీ న్యాయం ఉండాలి, మెరుగైన జీవన ప్రమాణాలు ఉండాలి, పరదేశ పాలన మాకొద్దు, మేము స్వతంత్ర భారతదేశంలో పరిపాలించుకునే శక్తి ఉందనే ఉద్దేశంతో ఆ రోజు పోరాడారు. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు, ఎంతోమంది ఆస్తులను పోగొట్టుకున్నారు, జీవితాలు పూర్తిగా అంకితం చేశారు. పొట్టి శ్రీరాములు గారు ఇంకొక స్టెప్ ముందుకొస్తే తెలుగు జాతి యొక్క ఉనికి కోసరం ప్రాణత్యాగం చేశాడు. అలాంటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి ఒక్క వ్యక్తి గుర్తుపెట్టుకోవాలి, వారి స్ఫూర్తి మనలో ఉండాలి. ఆ స్ఫూర్తే తెలుగు జాతిని నెంబర్ వన్గా చేసినప్పుడే పొట్టి శ్రీరాములు గారికి నిజమైన నివాళులర్పించిన వారు అవుతాం, నిజమైన వారసులుగా తయారవుతామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాంటి స్ఫూర్తితో ముందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఇక్కడుండే మీరు కూడా మీ ఆలోచన విధానంలో మార్పు తీసుకుని తద్వారా ఎప్పటికప్పుడు పది మందికి ఒక స్ఫూర్తినిచ్చి ఏ విధంగా ఈ జాతిని ముందుకు నడిపించాలి అనే విషయంలో కూడా అందరూ ఆలోచించాల్సింది కోరుకుంటూ నేను చాలా సంతోషపడుతున్నా. నేను వాసవి పేరు నేను ఆ రోజు పెనుగొండకు పెట్టడమే కాకుండా వాసవి ఆత్మార్పణ దినోత్సవంగా కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ చేసిన రోజున గుర్తించి ప్రభుత్వ ఫంక్షన్గా చేస్తే మా ఆడబిడ్డలందరూ ప్లే కార్డ్స్ తీసుకొచ్చి నాకు చూపించి సంఘీభావాన్ని తెలియజేస్తున్నారు.
అదే మేము కోరుకునేది. ఎందుకంటున్నానంటే ఈ మాట, మీరు ఇలాంటి ఒక పాజిటివ్గా ఆలోచించి చేసిన పనిని గుర్తించి పది మందికి చెప్పగలిగితే అది ఒక పెద్ద టానిక్ మాకు. అక్కడి నుంచి ఇంకా ఒక పది పనులు ఎక్కువ చేయడానికి. లేకపోతే చెప్పిన చేసిన పని మర్చిపోతే మాకు కూడా నీరసం వస్తుంది. అంటే ఇప్పుడే మర్చిపోయారు, వీళ్ళు ఎక్కడ గుర్తుపెట్టుకుంటారని ఆలోచన వస్తుంది. ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడు మంచి పాలసీ తీసుకొస్తే మీరు అభినందించాలి, చెడు పాలసీ తీసుకొస్తే ఖండించాలి. అప్పుడే మనం అందరం నిజమైన వారసులు అవుతాం పొట్టి శ్రీరాములు గారికి. లేకపోతే నిజమైన వారసులు కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. మీ అందరినీ చూస్తున్నా, చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. Thank you మా, thank you. నా ఒక్కడి ఘనతే కాదు, ఎన్డీఏ, నేను, మా మిత్రుడు పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, అందరి కూటమి, మూడు పార్టీల కూటమి ఈరోజు రాష్ట్రాన్ని అగ్రస్థానంలో పెట్టే విధంగా తీసుకుపోతున్నాం. నేను చాలాసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాను, కానీ ఈ ఒకటిన్నర సంవత్సరాలు నేను చేసిన పనులు చూసిన తర్వాత సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశాం. సంక్షేమ కార్యక్రమాలకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చాం. ఇంకో పక్కన అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. నేను ఎన్నోసార్లు చూశాను, కానీ పద్దెనిమిది నెలల్లో ఇరవై ఒక్క లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చిన ఏకైక సమయం నా జీవితంలో ఇది. ఇది అయిన తర్వాత సుపరిపాలన మీరు చూస్తే టెక్నాలజీ ఉపయోగించి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అవి కూడా చేసే పరిస్థితికి వస్తున్నాం. ఇది చూసినప్పుడు ఒకసారి అనిపిస్తుంది, ఒకప్పుడు నేను టెక్నాలజీ అంటే ఈ దేశంలో ఎప్పటి నుంచో టెక్నాలజీని అడాప్ట్ చేయడమే కాకుండా ప్రమోట్ చేశా. అప్పుడు అందరూ నన్ను ఎగతాళి చేశారు ఫోర్ ట్వంటీ అని, ఈయనకి ఏం తెలుసు అన్నారు. ఈరోజు ఆ ఒక్క విధానం ప్రపంచంలోనే భారతీయులకు గుర్తింపు వచ్చింది, నాలెడ్జ్ ఎకానమీకి బ్యాక్ బోన్ అయింది. ఇరవై ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే ఏ దేశానికి పోయినా అక్కడ ఉండే వాళ్ళందరిలో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్కు చిరునామాగా తెలుగుదేశం తెలుగు వాళ్ళు తయారయ్యారంటే అది ఒక నిర్ణయం. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నాం. దానివల్ల మన వాళ్ళు దాన్ని అందిపుచ్చుకున్నారు, ప్రపంచం అంతా వెళ్ళారు. ఇప్పుడు నేను ఆలోచించేది ఇంకొక లెవెల్లో వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్.
వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ నేను సక్సెస్ అయితే ప్రపంచంలో ఒకప్పుడు జూయిష్ ఉండేవాళ్ళు, ఇప్పుడు జూయిష్ కాదు, పొట్టి శ్రీరాములు గారు అనుకున్నాడు తెలుగు జాతి. ఇలాంటి మహనీయులను మనం ఒకసారి చూసుకుంటే ఒక ఎన్టీఆర్ ఆత్మ గౌరవాన్ని కాపాడాడు, తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని, తెలుగు జాతి ఉనికిని కాపాడిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఇలాంటి వ్యక్తుల గౌరవాన్ని, వాళ్లకు నిజమైన నివాళులర్పించాలంటే మీరందరూ కష్టపడి తెలుగు జాతి నెంబర్ వన్గా ప్రపంచంలో గుర్తింపు వచ్చిన రోజున నేను ఆనందపడతా. అది ఎన్నో రోజుల్లో లేదు, రెండు వేల నలభై ఏడు ఇప్పటి నుంచి ఇరవై రెండేళ్లలో ఇది సాధించి తీరతామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి.
స్వాతంత్ర్య సమరయోధులు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినం ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. Thank you sir, thank you very much. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు కల్చర్, టూరిజం, సినిమాటోగ్రఫీ గౌరవనీయులు కందుల దుర్గేష్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు బీసీ వెల్ఫేర్ గౌరవనీయులు శ్రీమతి సవిత గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు విజయవాడ సెంట్రల్ గౌరవనీయులు బోండా ఉమామహేశ్వర్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ గౌరవ చైర్పర్సన్ గారు గౌరవనీయులు డూండి రాకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు గౌరవనీయులు అజయ్ జైన్ గారు ఐఏఎస్ వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు గౌరవనీయులు ఎస్ సురేష్ కుమార్ గారు ఐఏఎస్ వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు మ్యాజిస్ట్రేట్ గౌరవనీయులు డాక్టర్ లక్ష్మీషా ఐఏఎస్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, పోలీసు సిబ్బంది, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది, ముఖ్యంగా భాషా సాంస్కృతిక శాఖ, అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సిబ్బందికి అందరికీ కూడా మరి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించి స్టేజ్ ముందుకు వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.